హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా రోజులుగా తన సొంత నియోజకవర్గం తాడిపత్రికి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి బిగ్ రిలీఫ్ లభించింది. తాడిపత్రి వెళ్లేందుకు ధర్మాసనం అనుమతినిచ్చింది. ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధించింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం అయితే నెలకొందంటున్నారు. కాగా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నియోజకవర్గంలో అప్పటి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాటే శాసనంగా సాగింది. ప్రత్యర్థులపై దౌర్జన్యాలకు అంతూ పొంతలేదు. అప్పటి ప్రతిపక్షమైన స్థానిక టీడీపీ నేతల విషయంలో దురుసుగా వ్యవహరించారు. వైసీపీ తప్పులపై నోరెత్తనివ్వకుండా గొంతు మూసే ప్రయత్నం చేశారని Tadipatri municipal chairman J C Prabhakar Reddy పేరు వింటేనే పెద్దారెడ్డి రెచ్చిపోయారు. ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. అయితే వైసీపీకి ఇప్పుడు అధికారం పోవడంతో జేసీ ప్రభాకర్ రెడ్డికి టైం కలిసి వచ్చింది. దీంతో తనదైన స్టైల్లో ఆయన కూడా రంగంలోకి దిగారు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దారెడ్డిని నియోజకవర్గంలోకి అడుగు పెట్టనివ్వలేదు. స్థానిక హైకోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకున్నా కూడా పెద్దారెడ్డి మాత్రం తాడిపత్రిలో అడుగు పెట్టలేకపోయారు. పెద్దారెడ్డికి రక్షణ కల్పించలేమని పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై ఇటీవలే హైకోర్టులో విచారణ జరిగింది. దీంతో పోలీసులకు అనుకూలంగా ఆదేశాలు వచ్చాయి. ఈ మేరకు పెద్దారెడ్డి ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో ఆయనకు అనుకూలంగా తీర్పు వచ్చింది. దీంతో పెద్దారెడ్డి అనుచరులు పండగ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. మళ్ళీ టెన్షన్ వాతావరణం నెలకొందా నెలకొంటుందా లేకపోతే సుప్రీంకోర్టు తీర్పు అమలవుతుందా అనేది అయితే చూడాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.